మదన్ మోహన్ కు మంత్రి పదవి ఇవ్వాలని పాదయాత్ర. కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రంలోని భోగేశ్వరాలయం నుంచి బుగ్గరామేశ్వర ఆలయం వరకు స్థానికులు శృంగారం రోజున పాదయాత్ర నిర్వహించారు. విద్యావంతుడు, మేధావి, ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తున్న ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకు మంత్రి పదవి ఇస్తే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసిన వారవుతారని అన్నారు.
శ్రీ బుగ్గరామేశ్వర పార్వతీ పరమేశ్వర.
వర్ధిల్లాలి.
జై మదనన్న. గొల్రను బల్రను కాసే పోరలు చదువుకు పోవాలి, శాస్త్రవేత్తలు కావాలి, బండలు కొట్టే ఒట్టెరోలు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, కాలినడకన పోయేటోడు గాలి మోటార్ ఎక్కాలి, ఏరోప్లేను నడపాలి. మా రోజులు.
మరి మన ప్రియతమ నాయకుడు, పేదల పెన్నిది గౌరవనీయ మదన్ మోహన్ రావు గారికి మంత్రి పదవి రావాలని చెప్పి మరి గాంధారి భోగేశ్వర ఆలయం నుండి మరి ఇక్కడికి బుగ్గరామేశ్వర ఆలయం వరకు రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము భగవంతుని కూడా ఇప్పటిదాకా ప్రార్థించాం, పూజలు కూడా చేయించాం. మా కోరిక ఒకటే, ఇది చాలా వెనుకబడ్డ ప్రాంతం, గాంధారి వెనుకబడ్డ ప్రాంతం, అందులో ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి మరి ఈ ప్రాంతానికి న్యాయం జరగాలంటే, మరి పేదలకు న్యాయం జరగాలంటే, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మన గౌరవ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి మేము అధిష్టానానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు పేదల కష్టాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి, ఎందుకంటే అతను ఎమ్మెల్యే కాకముందు ఐదేళ్లు ప్రతి గడప గడపకు తిరిగిండు, ఇక్కడ సాధక బాధకాలు తెలుసు. మరి వారి కోరికలు తీరాలంటే ఒక ఎమ్మెల్యే ఉంటేనే సరిపోదు, మరి మంత్రి పదవి వస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతవాసుల యొక్క కోరిక ఏదైనా ఉన్నా నెరవేరుతా అని చెప్పేసి మేము నమ్ముతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామ గ్రామం నుంచి వచ్చేటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, మరి కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మరి ముఖ్యంగా కార్యకర్తలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మరి ఖచ్చితంగా.